యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం.
నా నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును.
ఆ, ఆ, ఆ. ఏం చేయాలట? వినుటకు ఏం చేయాలటమ్మా? వేగిరపడాలి. జాగ్రత్తగా వినండి. వినడానికి ఏం చేయాలా? వేగిరపడుతున్నాడు. ఈ యొక్క గుడ్డి భిక్షగాడు దేనికోసం వేగిరపడుతున్నాడు? ఆ యొక్క శబ్దమును వినడానికి వేగిరపడుతున్నాడు. ఈరోజు మనము దేనికోసం వేగిరపడాలి? దేవుని మాట వినడానికి వేగిరపడవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క సువార్తను వినడానికి, దేవుని ప్రత్యక్షతను వినడానికి, దేవుని వాక్కును వినడానికి ఎప్పుడైతే నువ్వు వేగిరపడతావో అప్పుడు మాత్రమే నీ జీవితము ఫలభరితముగా మార్చబడుతుంది. వినడానికి ఏం చేయాలటమ్మా? వేగిరపడాలి. చాలామంది దేనికి వేగిరపడతాంటారంటే, పొద్దున లేవగానే బయట ఏదైనా లొల్లి శబ్దం వినబడుతుంది అనుకో, ప్రార్థన లేదు, వాక్యం చదువుడు లేదు, పిల్లలను లేపడం లేదు, మొదలేమో పంచాయతీ అవుతుందట అని చెప్పేసి వాటి కోసం మాత్రము చెవులన్నీ నిక్కబెట్టేసి అటువైపు అప్పగించేసి వాటి కోసం వేగిర పడుతుంటారు. వాటి కోసం వేగిర పడితే పైసా మందం కూడా లాభం లేదు. హల్లెలూయా. ఇంకా అనవసరంగా లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే పరిస్థితి, లేనిపోని వాటిలో తలదూర్చే పరిస్థితి ఏర్పడుతుంది. లేనిపోని పాపాన్ని, పాపపు మాటలు, పాపపు క్రియలన్నీ మన యొక్క చెవులో పడతా ఉంటాయి. కానీ ఉదయమున లేవగానే దేవుని స్వరాన్ని వినడానికి, అనుక్షణము దేవుని స్వరాన్ని వినడానికి మనం ఎప్పుడైతే వేగిర పడతామో అప్పుడు మాత్రమే మన కుటుంబము ఫలభరితముగా మార్చబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే నెక్స్ట్ ఏమున్నా చదవాలమ్మా. వినుటకు వేగిరపడుము
మాటలాడుటకు నిదానించువాడును.
చాలు. ఏం చేయాలంటే మాట్లాడడానికి నిదానంగా ఉండాలి. చాలామంది మాట్లాడడానికి తొందర తొందర తొందర, ఏం మాట్లాడతారో అర్థం కాదు. మరి దేవుడు కూడా అంటున్నాడు సామెతలు రాసిన గ్రంథంలో, విస్తారమైన మాటలలో నాట దోషము ఉండక మానదు. హల్లెలూయా. విస్తారంగా మాట్లాడితే దోషం వచ్చేస్తుంది. అందుకని దేవుడు ఏమంటున్నాడు, మాట్లాడడానికి ఏం చేయాలట? నిదానంగా ఒకటికి రెండు సార్ల ఆలోచన చేయాలి. ఆలోచనలు ఉండదు. ఎవరితోటి మాట్లాడుతున్నాం ఆలోచన చేయాలి. దేవునితోటి ప్రార్థన అంటే ఏం చేయడము? దేవునితోటి సావాసం, దేవునితో మాట్లాడడం. హల్లెలూయా. దేవునితో మాట్లాడినప్పుడు నిదానముగా. ఎందుకంటే ఆయన ఆకాశం అందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు. కాబట్టి నీ మాటలు ఎట్లుండాలట? కొద్దిగా ఉండాలి. ప్రసంగి రాసిన గ్రంథము ఐదవ అధ్యాయంలో ఉంటుంది మాట. నీ మాటలు కొద్దిగా ఉండాలి, నిదానంగా మాట్లాడాలి. అందుకని ఏం మాట్లాడుతున్నావో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. చాలామంది ఏం మాట్లాడుతున్నావో కూడా వాళ్ళకు అర్థం కాదు, ఎవరితో మాట్లాడుతున్నామని అర్థం కాదు. లోక సంబంధమైన అధికారుల దగ్గర మాట్లాడినప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడతాం అమ్మా, ఎంత జాగ్రత్తగా మాట్లాడతాం. ఇష్టానుసారంగా మాట్లాడితే మనకు రావాల్సిన ప్రతిఫలం అక్కడి నుంచి రాదని చెప్పేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని, నాలుక అదుపులో పెట్టుకొని చాలా జాగ్రత్తగా మాట్లాడడానికి సిద్ధపడతాం. మరి లోకంలో ఉన్నవాని కంటే మనలో ఉన్న దేవుడు మన కోసము ప్రాణము పెట్టి రక్తము గార్చి మరణించి తిరిగి లేచి మరలా మన కోసం రానైన వాడు అంతకంటే గొప్పవాడై ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆయనతో మాట్లాడినప్పుడు, ఆయన వాక్యం విన్నప్పుడు, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఎట్లుండాలా నీ ప్రార్థన? చాలా జాగ్రత్తగా. అందుకని సుంకరి ప్రార్థన చేస్తాను. సుంకరి ప్రార్థన ఎలా ఉన్నదంటే చాలా జాగ్రత్తగా ప్రార్థన చేస్తున్నాడు. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో సుంకరి ప్రార్థన ఎట్లా ఉన్నదంటే, నేను ఎవరితో మాట్లాడుతున్నా? దేవునితో మాట్లాడుతున్నా, దేవునికి ప్రార్థన చేస్తున్నానని చెప్పేసి జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు, జాగ్రత్తగా ప్రార్థన చేస్తున్నాడు. అదే పరిసయ్యుడు కూడా ప్రార్థన చేసినాడు, కానీ అతడు అతడి ప్రార్థన దేవునికి ఇష్టముగా లేని ప్రార్థనగా ఉన్నది. హల్లెలూయా. అతని జీవితం ఇష్టముగా లే, ఆయన ప్రార్థన ఇష్టముగా లే. హల్లెలూయా. కాబట్టి ఈ యొక్క వినుటకు ఏం చేయాలట? ఏం చేయాలమ్మా? వినుటకు వేగిరపడాలి. అంటే ఎవరి ఎవరి మాట వినడానికి వేగిరపడాలా? క్రీస్తు యేసు మాట వినడానికి వేగిరపడాలి. మరి మాట్లాడడానికి కూడా ఏం చేయాలా? నిదానించాలి. ఎందుకంటే ఎందుకు నిదానించాలి అని అంటే, విస్తారంగా నువ్వు మాట్లాడితే అందులో ఏమొస్తుంది? దోషం వస్తుంది. నెక్స్ట్ ఏమున్నదంటే
కోపించుటకు నిదానించు వాడనై ఉండవలెను.
కోపించుటకు కూడా ఏం చేయాలట? నిదానించాలి. కోపపడడానికి నిదానించాలి. ఎందుకు మరి? నరుని కోపమట దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. నువ్వు కోపపడే స్థితి దేవుని నామాన్ని ఘనపరిచేదిగా ఉండదు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, అది కీడుకే కారణం. ఒకవేళ నువ్వు కోపిస్తే అది కీడు కోసం జరుగుతుంది తప్ప మేలు కోసం జరిగే పరిస్థితులు లేవు. కాబట్టి కోపపడడానికి కూడా ఏం చేయాలా? చాలా నిదానంగా ఉండాలి. మాటలాడడానికి కూడా ఏం చేయాలా? చాలా నిదానంగా ఉండాలి.
వినడానికి మాత్రము వేగిరపడాలి. హల్లెలూయా. వినడానికి, మరి ఎవరి మాట వినడానికి? యేసయ్య మాట వినడానికి, సేవకుల మాట వినడానికి, దేవుని స్వరాన్ని వినడానికి, దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుని ప్రత్యక్షతను వినడానికి నీవు వేగిర పడవలసిన వాడవై ఉన్నావు. హల్లెలూయా. వాటి కోసం వేగిర పడాల. అయితే ఈ యొక్క గుడ్డి భిక్షగాడు పాపం ఏం చేస్తున్నాడంటే కోపపడడానికి వేగిర పడతలేడు, విస్తారంగా మాట్లాడడానికి వేగిర పడతలేడు, దేవుని స్వరాన్ని వినడానికి వేగిర పడుతున్నాడు. ఈరోజు మనం ఎవరి స్వరాన్ని వినడానికి వేగిర పడుతున్నాం? ప్రతిరోజు కూడా ఏదో ఒకటి వింటున్నాము, కానీ ఏది ఇంట్రెస్ట్గా వింటున్నాం? దేవుని వాక్యాన్ని వినమంటే ఇంట్రెస్ట్గా వింటున్నామా? దేవుని వాక్యాన్ని వినడానికి తాపత్రయపడుతున్నామా? లోక వార్తలు వినడానికి తాపత్రయపడుతున్నామా? లోక సంబంధమైన వాటి కోసం చెవులను అప్పగిస్తున్నామా? దేవుని వాక్కు కోసం చెవులను అప్పగిస్తున్నామా? ఒకసారి మనల్ని మనం ఏం చేయాలా? పరీక్షించుకోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు ప్రభు నామాన్ని ఘనపరచగలుగుతావు. అప్పుడు మాత్రమే ప్రభు కృప చేత నింపబడతావు. అప్పుడు మాత్రమే ప్రభు చేత కరుణించబడతావు. ఈ యొక్క గుడ్డివాడు వినడానికి ఏం చేసినాడు? వేగిరపడ్డాడు. ఈరోజు నీవు కూడా దేవుని స్వరాన్ని వినడానికి దేవుని మాటల వైపు నీ చెవులు ఒగ్గి ఉండాలి. హల్లెలూయా.